ప్రజలకు ఇచ్చిన హామీల విషయమై వారి నాలుక మడత పడుతున్న విధానాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పదలుచుకున్నాం ఎందుకు మడత పడుతుంది నారా చంద్రబాబు నాయుడు గారి నాలుక అంటే ఇది మొదటిసారా లేకపోతే గతంలో కూడా ఇలాగే జరిగిందా అని మనం పరిశీలిస్తే అమ్మ బాబోయ్ బాబుగారని అమ్మబాబు గారు అని ప్రజలు ముక్కు మీద వేలేసుకుంటున్నారు వారు ప్రధానంగా యాభై రోజులు పరిపాలించిన తదుపరి అసెంబ్లీ సాక్షిగా ఆన్ రికార్డ్ వారిచ్చిన హామీలు చూస్తే ఆయనకు భయం వేస్తున్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చారు ఎన్నికలకు ముందు వారు ఇస్తున్న హామీలు అమలుపరచలేరని అవి అమలుకు సాధ్యం కావని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాలాంటి వాళ్ళందరం వాళ్ళందరూ చెప్తున్నప్పుడు మీలాంటి పాత్రికేయ మిత్రులు వారిని అడిగారు వైఎస్ఆర్ వాళ్ళు అమలుకు సాధ్యం కావాలంటున్నారండి మీరు ఎలా దీన్ని అమలుపరచగలుగుతారని నారా చంద్రబాబు నాయుడు గారిని పాత్రికేయ మిత్రులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అడిగినప్పుడు నాకు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది నేను చేసి చూపిస్తాను సంపదను ఎలా సృష్టించాలో నాకు అపారమైన అనుభవం ఉంది కాబట్టి నేనిచ్చిన హామీలన్నిటినీ అమలు పరుస్తానని అన్నారు ఆ సందర్భంలోనే మళ్ళీ విలేకరులు ఏమని ప్రశ్నించారంటే మీరే కదా ఒక నెల రెండు నెలల క్రితం ఎన్నికల ప్రచారంలో మరో శ్రీలంక కాబోతుంది ఆంధ్రప్రదేశ్ మరో సుమాలియా కాబోతుంది ఆంధ్రప్రదేశ్ ఈనిచ్చే అనగా జగన్మోహన్ రెడ్డి గారిస్తున్నటువంటి సంక్షేమ పథకాల వల్ల రాష్ట్రం నాశనం అవుతుందని నారా చంద్రబాబు నాయుడు గారే అన్న విషయాన్ని వారు జ్ఞాపకం చేశారు మీరే అన్నారు కదా సంక్షేమ పథకాలని వృధా అని సంక్షేమ పథకాలు ఏవి అవసరం లేదని మళ్ళీ మీరే ఇప్పుడు సూపర్ సిక్స్ పేరుతో ఈ పథకాలన్నీ మీరు అనౌన్స్ చేశారు ఇవి సాధ్యం కావని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అంటున్నారు అన్నప్పుడు నేను చేసి చూపిస్తానని ఇన్ని సంవత్సరాలు అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి మాటించారు నిజంగా మాకు ఆనందం కలిగింది చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అంతా అమలు పరిస్తే చూడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకున్నాం యాభై రోజుల పాటు ఎదురు చూసాం ఇప్పటికే ఇసుక పాలసీని ఏ విధంగా కప్పదాటు వ్యవహారంతో చేశాడో మనం చూసాం మద్యం పాలసీని ఏ విధంగా చేస్తున్నారో చూసాం తల్లికి వందనం దగ్గరికి వచ్చేసరికి ఏ విధంగా మాట్లాడుతున్నాడో చూస్తున్నాం ఆ రోజు తల్లికి వందనం అమ్మఒడికి కాపీ రాష్ట్ర ప్రజలకు కాదు దేశ ప్రజలకు అందరికీ తెలిసిన సత్యమే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకాన్ని ప్రతి అమ్మకు పదిహేను వేల రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చి అమలు పరిస్తే దానికి బదులుగా పోటీగా నేను తల్లికి వందనం ఇస్తాను ఆయన ఒక తల్లికి ఇచ్చాడు నేను అలా కాదు ఇంట్లో ఉన్న ప్రతి పిల్లవాడికి చదువుకునే ప్రతి పిల్లవాడికి నేను పదిహేను వేల రూపాయలు ఇస్తాను అని ఎన్నికల ప్రచారంలో పెద్ద ఎత్తున వాళ్ళు ప్రచారం చేశారు దాన్ని అమ్మలు అక్కలు నమ్మారు చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు పెరిగినాయి అదే కాదు చాలా హామీలు ఇచ్చారు రైతులకు ఇచ్చిన హామీల గురించి మనం మాట్లాడదాము ఉచిత బస్సు ప్రయాణం గురించి మాట్లాడదాము అనేకమైన హామీలు ఏవేవైతే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పేరుతో ఇచ్చారో వాటి గురించి మాట్లాడదాము ముందు తల్లికి వందనం మీద ఏ విధంగా వారు దాటి దాటవేత ధోరణి అమలు పరుస్తున్నారు చూద్దాం ఇకపోతే హితమైన ప్రతిపక్షంగా ప్రవర్తించాలి మీరు చేస్తున్న ప్రతి తప్పుని ఎత్తి చూపించటమే ప్రతిపక్షంగా మా బాధ్యత ఆ బాధ్యతని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నిరంతరం మేము ఇలా ప్రశ్నిస్తూనే ఉంటాం మీ వెనక పడుతూనే ఉంటాం ఎన్నికల హామీలు ఇస్తారు సాధారణంగా ఏ రాజకీయ పార్టీ అనే ఈ ఇచ్చిన సూపర్ సిక్స్ అమలు పరచలేరని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు రాష్ట్ర ప్రజలకు చెప్తుంటే అమలు పరిచి తీర్చాను నాది నాది గ్యారంటీ అని చంద్రబాబు నాయుడు గారు వారికి మద్దతుగా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఇప్పుడు అసెంబ్లీలో ఏం చెప్పారు ఆ సూపర్ సిక్స్ చూస్తుంటే నాకు భయం వేస్తుంది అన్నాడు ఎంత దారుణమైన స్టేట్మెంట్ ఒక నలభై సంవత్సరాల పైచీలకు అనుభవం కలిగిన ఒక రాజకీయ సీనియర్ నాయకుడు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని ఏ సూపర్ సిక్స్ చెప్పి మీరు అధికారంలోకి వచ్చారో ఏ సూపర్ సిక్స్ అమలు పరుస్తాను నాది గ్యారంటీ అని మీరు మాటిచ్చారో ఏ సూపర్ సిక్స్ చూసి అమాయకులైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించారో ఆ సూపర్ సిక్స్ చూస్తే మీకు భయమేస్తుంది అని మీరు స్టేట్మెంట్ ఇచ్చారంటే మిమ్మల్ని మేము ఇప్పుడు నమ్మక ద్రోహం అనాలా ఏరు దాటాక తెప్పని పెట్టిన సందానంగా ఉంది మీ పరిపాలన చెప్పనాలా మీ నాలక మడత పడుతుందని చెప్పి లేదా సహజ సిద్ధంగానే ఎన్నికలకు ఒక చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకో చంద్రబాబు నాయుడు గారు ఆటోమేటిక్ వస్తారని గత చరిత్రని పునరావృతం చేశారని మేము భావించాలని ఈ రోజున మేము అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి ఏమైనా తన తను నుంచి తెస్తున్నాడా మేమిచ్చే కూడా ప్రజలకు మేము ఇచ్చే తేరుతాము ఖచ్చితంగా అమలు పరిచి తీరుస్తాము సృష్టించే ఆలోచనలు నా దగ్గర చాలా ఉన్నాయి సంపదను ఆంధ్ర రాష్ట్రానికి రాష్ట్ర ఖజానకు సంపద ఎలా సృష్టించాలో నా బుర్ర నిండా బొచ్చడనే ఆలోచనలోనే నాకు అనుభవం ఉంది నేను నా ఆర్థిక అని వారు వారు చెప్పుకొని అధికారులకు వచ్చారు ఇప్పుడు ఆ హామీలన్నీ గోవింద ఉచిత ఇసుక ఇసుక తల్లి వందనం ఖరీఫ్ సీజన్ మొదలైంది రైతులకు ఇస్తానన్నా రైతుల సాయం గోవింద బిడ్డలకు ఇచ్చే స్కూల కిట్లకు సంబంధించి ఈ రోజు వరకు ఇంకా స్కూళ్ళల్లోకి అందలేదు అవి పోయిందా కానీ ఒకటి మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారం అమలు పరుస్తున్నారు దాని పేరే రెడ్ బుక్ ప్రజల సంక్షేమానికి అభివృద్ధికి ఇచ్చిన హామీలేమో పోయినాయి బంగాళాఖాతంలో కలిసిపోయినాయి కానీ వారు వారి కుమారుడు కనుక అమలు పరుస్తున్న ఏకైక ఖచ్చితమైన పథకం ఈ ఆంధ్ర రాష్ట్రానికి దక్కిన బహుమతి ఏంది అని అంటే రెడ్ బుక్ రాజ్యాంగం అది అమలు పరచడానికే వారు తెలుగుదేశం పార్టీ వారు జనసేన పార్టీ వారు బీజేపీ వారు అధికారంలోకి వచ్చారు ఆ రెడ్ బుక్ రాజ్యాంగం ఏంటో తెలుసా మిత్రులారా పక్క వాడిని కొట్టడం పక్క వాడిని దౌర్జన్యంగా బజార్కిడ్చడం ఒక ఆర్మీ జవాబు జవాన్ లాంటి ఉన్నతమైనటువంటి వ్యక్తుల యొక్క ఇళ్లను అన్యాయంగా కూల్చివేయడం ఒక రాష్ట్ర పార్టీకి సంబంధించిన కేంద్ర కార్యాలయాన్ని తెల్లవారుజామున రాజ్యాంగానికి వ్యతిరేకంగా కోర్టు తీర్పులకు వ్యతిరేకంగా కూల్చివేయటం ఓ మాజీ ముఖ్యమంత్రి గారి యొక్క రక్షణని అవహేళనగా మాట్లాడటం వారింటి చుట్టూరా అల్లరి మోకలను పంపించి అల్లరి చేయించడం ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వ హననం చేయటం జగన్మోహన్ రెడ్డి గారి మీదకి వారి చెల్లెల్ని ఉసిగొలపడం ఇలా జగన్మోహన్ రెడ్డి గారిని సింగిల్గా ఎదుర్కోవటానికి వారి శక్తి సరిపోక ఇలాంటి అడ్డదారులను వారు తొక్కుతూ ఈ రోజున రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు మరియు పవన్ కళ్యాణ్ గారు